Rarandoi Ammamma Intiki. ఈరోజు మనం మామిడికాయల కోసం మా చెల్లి వాళ్ళ ఊరు వచ్చాము. మామిడి తోటలో పచ్చడి కోసం మామిడికాయలు కోస్తారు, రండి చూద్దాం. ఈ సంవత్సరం కాపు చాలా తక్కువగానే ఉంది. అసలు అంతకుముందే చెట్టు ఖాళీ ఉండేది కాదు. పిల్లలు చూడండి ఎట్టకొస్తున్నారు మామిడికాయలు చెట్లు ఎక్కి. వాడు చెట్టు ఎక్కాడు. చిన్నపిల్లలే అంత ప్రాక్టీస్ ఉందంటే చూసుకో మరి.
అక్కడ రెండేనా ఇంకేమన్నా ఉన్నాయా?
ఉండయి ఎలాగుంది ఆడు మూడు నాలుగు దోస్తున్నారు ఒకసారి.
ఇక్కడ ఉంది, దాని కింద ఉంది. మరి కొయ్యాలి దాంతో
అవును, ఆ చెక్కంలో ఒక 3-4 కోస్తున్నాడు.
మరి పడతాయి.
నువ్వు జాగ్రత్త కూర్చోరు.
వాళ్ళు మెలికేసి
వాడు చూడు అసలు ఎంత టాక్టీస్ కూర్చున్నాడు దాని మీద, చెట్టు మీద. ఇది కాళ్ళు మెలికలు పెట్టి
రెండు కాయలు దించారు లేకపోతే
దెబ్బ తగలకుండా చిక్కంలో కోసి.
మరి అంతే కదండి, లేకపోతే చెప్పు కాయ
మరి దెబ్బ తగిలితే పనికిరావు కదా కాయలు,
వదిలే, మళ్ళీ ఏం చేస్తాడు?
వదిలే, నువ్వు వదిలే, నేస్తా వదిలేసి.
నెత్తిన పడి దయ్యో కర్ర.
ఇది అత్త కాదు, ఈ కింద పడితే కాయ పని రాదుగా, పచ్చడి పచ్చడి పని రాదు.
దేనికి పనికాడ పోయింది. దానికి నీ కాయని కింద చేసేవాడు కాయ ఒకటే మంతకాడ
అక్కడికి వచ్చి అందిద్దాం.
అదే సర్లే.
ఆడుకోవద్దులే, చెక్క వదిలేసి.
ఈ కాయల పేరు ఏం పేరు?
ఇదండి కొత్తపిల్లి కొబ్బరి అండి ఇది.
కొత్త పిల్లి కొబ్బరి.
కొత్త పిల్లి కొబ్బరి.
దాని మీద పడింది, అన్నా మీద పడింది కాయ కర్ర
పచ్చడి బాగుంటుందా?
ఇది
ఇది మేము పట్టుకున్నామండి అసలు ఈ కొడతాను అటు పెట్టి అసలు వీటిని
చేతున్నది కదా
రాజులు ఎక్కువగా నిరుడెల్లా ఇయ్యే తీసుకెళ్లారు.
ఇవే తీసుకెళ్లారండి. ఈ పచ్చి బద్దలు కర్ర కర్రలాడితే బారికి మనం సంవత్సరం ఉంటుందండి ఇది.
కొత్తపల్లి కొబ్బరి
ఉంది, సరిపోతుంది.
సరిపోతుంది.
కాయలండి
ఏం పల్లి కొబ్బరి?
2 కాయలు కేయండి.
కొత్త పక్క
కొత్తపల్లి కొబ్బరి.
మామిడికాయలు ఇచ్చి తీసుకెళ్ళి తింటాను పెట్టేస్తాను.
మా ఎందుకని కమ్మగా స్కూల్కి వెళ్ళొచ్చు కదా, ఫ్రీగా చెబుతున్నారు, మీకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి.
బంగారు వెళ్ళి అంటారండి.
బంగారు తల్లి మన పిల్లలు ఉంటారండి, మన పిల్లలు ఉంటారు అలా.
అదే అదేరా నేను అసలు అదే.
నేను తెచ్చింది ఈ కాయలే, నాకు 2 మానికల ముక్కలు అయితే సరిపోతాయి. అదిగో వాషింగ్ చేస్తుంది మీ చెల్లి. శుభ్రం కడిగేసి తుడిసి ఆరబెట్టి ముక్కలు కట్ చేపిస్తాం. ముక్కలు కట్ చేసేప్పుడు కూడా చూద్దాం.
ఇది ఏంటండి ఎంత లేకుండా?
మనం ముక్కలు కొట్టించుకొచ్చాం కదా, అది వాళ్ళు కూడా దీంతోనేగా కొలిసిపోసింది మనకి మానిక. దీన్ని మానిక అంటారు. నేను ఇప్పుడు ఈ మానిక కొలతలతో చెప్తాను. సూపర్ అద్భుతంగా ఉంటుంది చట్నీ, ఇట్లా చేసుకోండి. అదే ఆవకాయ పచ్చడి. ఇప్పుడు ఇది మానిక. ఈ మానికతోటి 2 మానికల ముక్కలు మనం పచ్చడి పెడదాం, కొలిసి చూపిస్తాం మీకు. చూడండి, ఇది ఇలా కొలిసి మానిక. మళ్ళీ రెండో మానిక కూడా పోద్దాం. 2 మానికలు ముక్క కారంలో పడి ఇది 2 మానికలు. మనము ఎంత పెట్టుకున్నా సరే ఇట్ట మానికల కొలతతో కనుక గొలుసుకుంటే పచ్చడి సూపర్గా వచ్చింది. ఈ 2 మానికలకి ఒక్కొక్క మానికొచ్చి కళ్ళుప్పు 3 గిద్దలు బాగా ఎండబెట్టుకోవాలి. మిక్సీ అయ్యక ముందు 3 గిద్దలు నేను ఎండబెట్టి మిక్సీ వేసి తెచ్చాను. మీ ముందు కొలిసి చూపిస్తా. ఈ గ్లాసు గిద్ద అంటే కరెక్ట్గా గిద్ద గ్లాస్ ఇది. దీంతో 6 గిద్దలు ఉప్పు ఎండబెట్టి మిక్సీలో వేసి తీసుకొచ్చాను మెత్తగా. ఇది మళ్ళీ మీకు ఒక్క మానిక కావాలనుకో, ఈ మానిక ముక్కలకి 3 గిద్దలు ఉప్పు, 3 గిద్దల కారం, 150 గ్రాములు ఆవాలు, ఒక 75 గ్రాములు, ఒక 60 గ్రాములు 70 గ్రాములు వేసుకున్నా పర్వాలేదు మెంతులు. అంతే. ఒక మానికొచ్చి 35 కేజీ పప్పు నూనె, అంటే నువ్వు పప్పు నూనె పట్టిద్ది అన్నమాట. ఇప్పుడు నేను ఇది 2 మానికల ముక్కలు కదా, ఇది 6 గిద్దలు ఉప్పు అన్నమాట. ఉప్పు కొలుసుకొని నేను ఎండబెట్టి ఆ ఎండబెట్టిన ఉప్పుని మిక్సీ పట్టుకొచ్చాను మెత్తగా. మీరు కూడా అలా పట్టుకోండి. ఇప్పుడు 6 గిద్దల కారం వేయాలి. ఈ గిద్దతోనే 6 గిద్దల కారం నేను కొలుసుకొనే తెచ్చాను. అలాగా గిద్దకి 6 గిద్దల కారం వేయాలి. మొత్తం కొలిసేద్దాం. 6 గిద్దలు, 6 గిద్దల కారం వేసేసాం. వేసి ఇప్పుడు ఇవి 150 గ్రాములు అనుకోండి, కొంచెం తక్కువే ఉంది ఆ మెంతి పిండి. అయితే అన్నీ పచ్చియే, వేయించకూడదు, అన్నీ పచ్చియే. మెంతులు కూడా పచ్చియే. ఇవి పచ్చడి ఆవాలు 300 గ్రాములు, ఇవి కూడా బాగా ఎండబెట్టి పొడి చేశాను. ఇప్పుడు ఇది మొత్తం మనం దీంట్లోకి కలుపుకోవాలి, చేత్తోనే కలుపుకోవాలి బాగా కలిసేటట్టుగా. ఎందుకంటే కొంచెం పెద్ద దాంట్లో వేస్తే పోయేదే. చక్కగా కలిపేస్తాం మొత్తం.
కలిపేసాను. మీరు కావాలంటే ఉప్పు, కారము, ఆవపిండి, మెంతిపిండి ముందు అవన్నీ కలుపుకొని ముక్కలైనా వేసుకోవచ్చు. ఎట్టయినా ఒకటే. చక్కగా కలిసిపోయింది చూడండి, బాగా కలిసిపోయింది. ఈ ఆవకాయ పచ్చట్లోకి మాత్రం తప్పనిసరిగా మీరు ఎంత శ్రమ అనుకోకుండా అసలు నువ్వు పప్పు తీసుకెళ్ళి గానుగ దగ్గర పట్టించుకొని తెచ్చుకుంటే ఆ ఆయిల్ అసలు అద్భుతంగా ఉంటుంది. లేకపోతే స్వచ్ఛమైన నువ్వుల నూనె ఆవకాయ పచ్చడికి వాడితే అద్దిరిపోయిద్ది. ఇదిగో చూడండి, స్వచ్ఛమైన నువ్వుల నూనె. నేను ఇది గానుగ పట్టించుకొచ్చిన నూనె. ఇది కేజీన్నర ఉంది, ఇంకా కొంచెం పొయ్యాల్సి వచ్చింది. 2 మానికలకి సరిపోద్ది కేజీన్నర. కేజీ బాతికి నూనె కరెక్ట్గా సరిపోద్ది. కావాలంటే ఇంకా కొంచెం మీరు ఎక్కువ కూడా పోసుకోవచ్చు. ఈ నూనె అనేక రకాల్లో ఉపయోగిస్తాం కదా, ఆవకాయ పచ్చడి కూరల్లో, చేపల పులుసుల్లో భలే ఉంటుంది కదా అది. ఓ మర్చిపోయా, వెల్లుల్లి వేయాలి ఇప్పుడు ఇందుట్లో. ఈ 2 మానికలు కదా, మీ ఇష్టం 50 గ్రాముల నుంచి 100 గ్రాముల వరకు వేసుకోవచ్చు. కొంతమంది ఇంకా ఎక్కువే వేసుకుంటారు. నేను కూడా ఇప్పుడు తెచ్చి వెల్లుల్లి వేద్దాం, గర్భాలు ఒలిచి పెట్టిన వెల్లుల్లి. ఇప్పుడు దీనిలోకి మనం ఈ గర్భాలు ఒలిసి పెట్టుకున్న వెల్లుల్లి వేద్దాం. ఇవన్నీ నేనే తినేది, వెల్లుల్లి వాళ్ళు తినరు ఇంట్లో, మామయ్య కానీ తాతయ్య కానీ. ఇప్పుడు ఈ ఆయిల్ పోసుకుంటా కలుపుకుందాం. చక్కగా ఆయిల్ పోసి కలుపుకుని ముక్కలకు పట్టేటట్టుగా ఆయిల్ పోసుకుంటా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా చక్కగా కలిపేసాను. ఇంకా దీని మీద మూత పెట్టేసి రేపు ఉదయానికల్లా ఆయిల్ బాగా పైకి తేలిద్ది, అప్పుడు జాడీలో పెడదాం. ఇదిగోండి చక్కగా కలిపేసాను. ఇంకా దీని మీద మూత పెడదాం. ఇప్పుడు నైట్ 8 అవుతుంది టైం. ఇంకా రేపు ఉదయమే జాడీలో పెడదాం మళ్ళీ ఒకసారి. అప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చిద్ది. మీకు కరెక్ట్ కొలతలంటే మానికతో కొలుసుకుంటే మానిడి ముక్కలకి 3 గిద్దలు ఉప్పు, 3 గిద్దల కారము, ఒక 150 ఆవాలు, ఒక 60 గ్రాములు మెంతులు, ఒక 50 గ్రాములు వెల్లుల్లి, 3/4 కేజీ ఆయిల్. కరెక్ట్ కాకపోతే 700, 650 లెక్క ప్రకారం అయితే 650 గ్రాముల ఆయిల్ అయితే సరిపోద్ది. మీరు మామిడికాయ పచ్చడికి నువ్వు పప్పు నూనె వాడుకోండి, సూపర్గా ఉంటుంది. ఇది 2 సంవత్సరాలైనా కానీ టేస్ట్ చెడకుండా ఉంటుంది. రేపు జాడీలో పెట్టేప్పుడు పోయిన సంవత్సరం పచ్చడి కూడా చూపిస్తాం మీకు. ఇంకా ఈ పచ్చడి మీద మూత పెట్టి లోపల పెడదాం. చూడండి, రాత్రి కలిపి పెట్టాం కదా మామిడికాయ పచ్చడి ఎలా వచ్చింది. ఇంక ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసి జాడీలో పెట్టేసుకుందాం.
అసలు అద్దరిపోయింది మొత్తం అంతా కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు కారము అన్నీ బాగా సరిపోయినాయి. కొలత ప్రకారం వేస్తాం కదా, ఇంక సరిపోకపోవటానికి అనేది ఏం ఉండదు. ఇంక ఇప్పుడు దీన్ని జాడీలో పెట్టేద్దాం. కొంచెం గరిటె పెట్టి చక్కగా పైకి కిందకి అంతా కలిపేద్దాం. మీరు ముందు రోజు నుంచే జాడీ శుభ్రంగా కడిగేసుకొని కొంచెం ఉప్పు జాడీలో వేసి కొంచెం ఆయిల్ రాసుకొని కాటన్కి ఆ ఉప్పు పెట్టి జాడీ అంతా తుడుచుకున్నారనుకో, మీకు ఇంకా నీట్గా ఏం ఫంగస్ ఏం అట్లాంటివి లేకుండా ఉంటుంది. కొన్న జాడీలో ఇది పెట్టేసుకుందాం. మీకు 3 ఏళ్ళు అయినా కానీ పచ్చడి చెక్కు చెదరకుండా ఉంటుంది. కాకపోతే ఒక సంవత్సరం తర్వాత ముక్క మెత్తబడిద్ది. కానీ అదే మీరు ఏదన్నా ఇలాంటి గాజు బాటిల్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకో, ఇక ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. కానీ ఫ్రిడ్జ్లో పెడితే అంత టేస్ట్ ఉండదని నా ఉద్దేశం. జాడీలోనే బాగుంటుంది. మన పూర్వీకులంతా జాడీలోను కుండల్లోనే కదా పెట్టుకుంది పచ్చడి, మట్టి కుండల్లో. ఇప్పుడు దీన్ని ఈ జాడీలోకి పెట్టేసుకుందాం. చూడండి, ఇదిగో జాడీ. ఈ జాడీలోకి పచ్చడి అంతా పెడతాను. చక్కగా కింద పడకుండా మొత్తం పచ్చడి అంతా జాడీలోకి ట్రాన్స్ఫర్ చేస్తా. చూడండి, దీనిలో పెట్టాను జాడీలో పచ్చడి. ఇదేమన్నా మా అమ్మాయికి, ఇవేమన్నా ఈ ప్యాకెట్లు ఏమన్నా మా మనవడికి మనవరాళ్ళకి వాళ్ళ కోసం చేశాను.